Hi hello welcome back to our channel అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. లాంగ్ వీడియో చేసి అయితే చాలా రోజులు అవుతుంది కదా. ఈ రోజు అయితే మేము ఈవినింగ్ అయితే టెంపుల్కి స్టార్ట్ అయిపోతున్నామండి. ఇక్కడ మన iskon temple ఉంది కదా హాబిట్స్లో, అక్కడికైతే స్టార్ట్ అయిపోతున్నాము. పిల్లలకి ఎలాగో హాలిడేసే కదా అని చెప్పేసి తీసుకెళ్తున్నాం అన్నమాట. నిజంగా ఫస్ట్ టైం కాబట్టి చాలా బాగుందండి టెంపుల్. ఇక్కడికైతే రీచ్ అయిపోయాం మేము. మామూలు మేము ఫోర్కి అలా బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ అలాగ అయిందనమాట. నాకైతే టెంపుల్ చూడండి, ఇది ఎంట్రన్స్, ఇది లోపలికి మా పిల్లలు వెళ్తూ ఉన్నారు లోపలికి. ఇక్కడ వచ్చేసి చాలా పీస్ఫుల్గా ఉందండి. చూడండి టెంపుల్ కూడా చాలా పెద్ద టెంపుల్. ఇక్కడ మనం ఇలా వెళ్తే గోశాల అనమాట ఇది. అక్కడ మనం కాలు కడిగేసుకొని ఇంకా లోపలికైతే టెంపుల్ లోపలికైతే వెళ్ళాలి. మేము అక్కడ కాలు కడిగేసుకొని ఇటు వెళ్తున్నాము లోపలికి. అక్కడ ఫ్లవర్స్ డెకరేట్ అంతా చేస్తున్నారు. ఈవినింగ్ వచ్చేసి రాధాకృష్ణుడిది వాటర్లో అలా తిప్పుతూ ఉంటారంట. ఇక్కడ పక్కనే ఉంటాయి చూడండి కొన్ని వాటర్, చూడండి ఈ వాటర్లో అలాగా తిప్పుతూ ఉంటారంట. ఇక్కడ వచ్చేసి డెకరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది, వాళ్ళు డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా బాగా చేస్తున్నారండి. టెంపుల్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది చూడండి. ఇక్కడ కృష్ణుడికి సంబంధించిన ఫొటోసు, ఆయన జననం ఎట్లా ఏంటి అని చెప్పేసి అవి చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి చూడండి మూడు డోర్స్ క్లోజ్ ఉన్నాయి. ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి మేమైతే ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ ఎంట్రన్స్లోనే ఇలా ఒక పెద్ద స్క్రీన్ మీద కృష్ణుడి ఫొటోస్ అవి సాంగ్ తోటి వస్తూ ఉందన్నమాట. ఇదేమో first to one nought eight వరకు ఒక మాల అయితే ఇస్తారనమాట వాళ్ళు. ఆ మాల తీసుకొని వన్ నాట్ ఎయిట్ మనం ఇలా జపిస్తూ తిరగాలన్నమాట వన్ నాట్ ఎయిట్ వరకు. అది చాలా మంచిది అని చెప్పారు వాళ్ళు. నిన్న ఒక కార్డు ఇచ్చారనమాట, హరే రామ హరే కృష్ణ అని చెప్పేసి. ఇక్కడ చూడండి ప్రతిదీ కూడా సేమ్ మనిషి ఉన్నట్టే ఉన్నారు చూడండి. మేము వెళ్ళినంత దూరం అక్కడ కృష్ణుడు రాధా, కృష్ణుడు ఎలా జన్మించాడు, ఆయన ఎన్ని స్ట్రగుల్స్ చేశాడు, ఏంటి ఆయన చేసిన మాయ ఏంటి, అవన్నీ అవన్నీ అనమాట. ఫస్ట్ నుంచి తను ఎలా పుట్టి పెరిగి పెద్దయ్యాడు అని చెప్పేసి చాలా అంటే చాలా క్లియర్గా ప్రతి దాని కింద ఒక్కొక్క కొటేషన్ అయితే రాసి పెట్టి ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా ఇటు వచ్చేసరికి బ్యాక్ సైడ్ అటు రోడ్ అనమాట, అది అటు గేట్ కనపడుతూ ఉంటుంది. నార్మల్గా అయితే కెమెరా యాక్సెప్ట్ చేయరు, కానీ ఇక్కడ ఏమనలేదు కెమెరా తీసుకుంటుంటే. ఇక్కడ వచ్చేసి తిన ఫౌండర్ అనమాట, అది ఒక ఫోటో ఉంటుంది చూపిస్తాను చూడండి. ఆయన వచ్చేసి ఫౌండర్ అన్నమాట. ఇగో చూడండి, ఇది ఈయన వచ్చేసి ఈ టెంపుల్కి ఫౌండర్ అనమాట ఈయన. ఇంకా అక్కడ నుంచి మేము వెళ్ళిపోయామన్నమాట. ఇంకా డోర్స్ ఓపెన్ అవుతున్నాయి, అక్కడ వెళ్ళి కూర్చుందామని చెప్పేసి అక్కడ ఇదే వాటర్లో చూడండి తిప్పు తిప్పుతూ ఉంటారు. సిక్స్ థర్టీకి అలాగా స్టార్ట్ అవుతుందంట అది. ఇక్కడ వచ్చేసి కొంతమంది లేడీస్ చూడండి అక్కడ కూర్చొని అక్కడికి కావాల్సిన డెకరేట్ ఎలా చేయాలి, ఫ్లవర్స్ ఇలా అన్నీ రెడీ చేయటము అలా చేస్తూ కూర్చున్నారనమాట. ఇక్కడ బాయ్స్ ఒక సైడు, గర్ల్స్ ఒక సైడు కూర్చున్నారు. అక్కడ బోర్డ్స్ పెట్టారు కదా. ఇక్కడ ఫైనల్గా అయితే ఆ డోర్స్ ఓపెన్ అవ అవ్వడానికి అయితే రెడీగా ఉన్నారు. చూడండి, శంకు ఊదుతున్నారు వాళ్ళు, ముగ్గురు ముగ్గురు పంతుళ్ళు అక్కడ శంకు ఊదడం స్టార్ట్ చేశారనమాట. ఇంకా శంకు ఊదిన తర్వాత డోర్స్ అయితే ఓపెన్ అయినాయి అనమాట. ఇంక అప్పుడు అందరు లేచారు. అసలు చూడండి, రాధాకృష్ణుడు అనేది ఎంత బాగా అలంకరించారంటే వాళ్ళ మందిరాలలో ఆ మందిరం చూడండి, అసలుకి నాకైతే చాలా కొత్తగా అనిపించింది, చాలా బాగుంది అన్నమాట. అక్కడ డెకరేట్ చేయడం కూడా చాలా అందంగా డెకరేట్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఎవరన్నా కనుక ఈ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా విజిట్ చేయకపోతే మాత్రం, ఆల్మోస్ట్ ఒకవేళ తెలిసిన వాళ్ళకి కాదు, తెలియని వాళ్ళకి ఎవరన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది టెంపుల్. ఇటు వచ్చి కూడా రాధాకృష్ణుడు ఇంకొక పోజ్లో ఉంటారన్నమాట. ఇక్కడ రాధాకృష్ణుడు, ఇక్కడ వచ్చేసి ఇంకా వేరే విగ్రహాలు ఉన్నాయన్నమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది టెంపుల్. చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా ప్రశాంతంగా రాధాకృష్ణుడిని స్మరిస్తూ మనము చేసుకోవచ్చు. చూడండి ఎంతమంది అలా ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారో, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకొచ్చేసి ఇది వచ్చేసి అక్కడ లేడీస్ అందరూ కూర్చొని ఆ పూలు అయితే రెడీ చేస్తూ ఉన్నారు ఈవినింగ్ జరిగే కార్యక్రమానికి. ఈ వాటర్లోనే తిప్పుతారనమాట రాధాకృష్ణుడిని. ఇది మనం ఇందాక వచ్చిన ఎంట్రన్స్. ఇప్పుడు వచ్చేసి ఇది ఇక్కడ నుంచి వచ్చేసి అటు సైడ్ క్యూ ఉందన్నమాట. ఆ క్యూ నుంచి లైన్గా వెళ్తూ ఉంటారనమాట. క్రౌడ్ ఉంది కానీ ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా, ఒకరికొకరు డిస్టర్బ్ అవ్వకుండా, ఎక్కడ లైన్ ఆగకుండా అయితే వెళ్తూ ఉన్నారనమాట. చూడండి, నేను అలా ఒక చిన్న షార్ట్ కూడా అప్లోడ్ చేశాను నిన్న నైట్. చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా వెళ్ళవలసిన టెంపుల్ అనమాట ఇది. ఓకేనా? ప్రతి సాటర్డే వెళ్ళొచ్చు. కొంతమంది, నేనైతే మేము నిన్న సాటర్డేనే వెళ్ళాము. ఓకేనా? చూడండి, మనకి శ్రీవారికి అయితే అక్కడ తిరుపతిలో ఎలా అయితే సేవ చేస్తారో ఇలా సేవ చేస్తూ ఉన్నారు అంటే ఇది పూజలో ఒక భాగం కాబట్టి పూజా కార్యక్రమంలో ఇలా సేవ చేస్తూ ఉన్నారనమాట దేవుళ్ళకి. అది అలాగే పూలతోటి అగరబత్తితోటి అలా దేవుడికి చూపించి మళ్ళీ మన సైడ్ ఇలా చూపిస్తారు. నాకు చూడండి, ఇంకొక పోజ్ అని చెప్పాను కదా రాధాకృష్ణుడిది, అలా ఉంటుంది. ఇక్కడైతే ఇందాక దాకా ఓన్లీ లీవ్స్ పెట్టారు కదా, ఇప్పుడు వచ్చేసి ఫ్లవర్స్ కూడా పెట్టేస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చి చూడండి, ఇది క్యూ లైన్ అనమాట. ఇలా లైన్గా ఇలా వెళ్తూ ఉంటారు, లైన్గా మొత్తం అలా దర్శనం చేసుకొని అలా బయటికి వెళ్తూ ఉంటారనమాట. ఇంకా బయటికి వెళ్ళి అక్కడ ఇందాక నేను చూపించే జపమాల తీసుకొని అక్కడ జపం చేస్తూ వన్ నాట్ ఎయిట్ నామస్మరణ చేసుకుంటూ అలా తిరుగుతూ ఉంటారనమాట. ఓకేనా? మేమైతే కొద్దిసేపు ఇలా బయటకు వచ్చాము, అలా కూర్చొని అలా వాళ్ళ డెకరేట్ చేసేది అవన్నీ చూస్తూ ఉన్నామన్నమాట.
అక్కడ నుంచి ఇంకా లోపల అక్కడ ప్రసాదం ఎక్కడ పెడతారు ఏంటి అని చెప్పేసి చూడండి. ఇక్కడ ఇందాక ఎంట్రన్స్లో వాళ్ళు పూలు అంతా రెడీ చేస్తున్నారు. ఈ వాటర్ అయితే ఆ పూలతో ఆయన అలా ఫిలప్ చేస్తూ ఉన్నాడు ఈవినింగ్ కోసం అని చెప్పేసి. కాకపోతే ఇంకా నైట్ టైంలో కాబట్టి చాలా బాగుంటుంది. కానీ మేము అంతవరకు ఉండలేక ఇంకా మేము చూడండి ఇక్కడ ప్రత్యక్షం అయితే ఈయన ఫౌండర్ అనమాట. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇంకో విగ్రహం చూడండి, అచ్చం సేమ్ మనిషిలాగానే అనిపించి అనిపిస్తుంది చూస్తూ ఉంటే. ఇలా వచ్చేసి ఇలా హరే రామ హరే కృష్ణ అని చెప్పేసి ఒకటైతే ఇక్కడ పెట్టేశారు. అటు నుంచి క్యూ లైన్ చూడండి, అటు క్యూ లైన్, ఇటు వచ్చేసి మేము లోపల ప్రదక్షిణాలు చేద్దాము అని చెప్పి ఇలా లోపల ఇక్కడ ఇక్కడైతే లోపల ప్రసాదాలు అవి రెడీ చేస్తూ ఉన్నారనమాట. ఇలా ప్రదక్షిణాలకి దారి. అక్కడ నుంచి ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి అయితే మేము కొంచెం దేవుణ్ణి దగ్గరగా దర్శించుకొని అక్కడ నుంచి మేము పక్కకైతే వచ్చేసాము. అలా కిందికైతే వచ్చేసామన్నమాట వాటర్ దగ్గరికి. ఏ చూడండి ఇంకొక పోజ్ అని చెప్పాను కదా ఇందాక, ఇదన్నమాట శ్రీకృష్ణుడిది, రాధాకృష్ణుడు. చాలా బాగుంది కదండి, చాలా అంటే చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరు చూడకపోతే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేసుకోవచ్చు, వెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది టెంపుల్, చాలా పీస్ఫుల్గా చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఓకేనా. ఇక అక్కడ నుంచి మేము బొట్టు పెట్టేసుకుందాము అని చెప్పేసి అవి చూడండి ఫ్లవర్స్ ఎలా పెడుతున్నారు, నేను దగ్గరగా చూపిస్తూ ఉన్నాను. ఆ ఫ్లవర్స్ ఒక్కొక్క మొ లీవ్స్ అందులో గుచ్చుతున్నారు అనమాట. చాలా బాగా అనిపించింది. మేము బొట్టు పెట్టేసుకుందామని అక్కడికి వెళ్తే అక్కడ లేదు అన్నారు. ఇంకా అటు సైడ్ కూడా మమ్మల్ని వెళ్ళొద్దు అన్నారు అనమాట, లోపల నుంచి మీరు బయటికి రావాలి అని చెప్పేసి. ఇంకా అందరూ ఆ దర్శనం అయిపోయిన తర్వాత భజన చేసేవాళ్ళు భజన చేసుకుంటూ కూర్చున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉన్నారు అనమాట. చూడండి ఎక్కడ అయితే ఆగట్లేదు, ఎవరికి ఒకరికొకరికి డిస్టర్బ్ కాకుండా. ఇక్కడ వచ్చేసి ఆ పడవలోనే తిప్పుతారనమాట. దానికి కావాల్సినదంతా వాళ్ళు రెడీ చేస్తూ ఉన్నారు చూడండి. ఇది వచ్చేసి గోశాల అనమాట. ఈవినింగ్కి తబలా ప్రాక్టీస్ అనమాట. పిల్లలందరూ చూడండి, ఇంకా సౌండ్స్ వస్తున్నాయి అక్కడ, నేను సౌండ్స్ అయితే పెట్టట్లేదు. అక్కడ వాళ్ళు పెద్ద పెద్దగా వాయిస్తూ ఈవినింగ్ కోసం అని చెప్పేసి చేస్తున్నారు. ఇంకా టోటలీ మేము ఇక్కడే ప్రసాదం పెడుతున్నారు కాబట్టి ఇదంతా గోశాల. ఇంకా మేమైతే ప్రసాదం తీసుకున్నాము. ప్రసాదం తీసుకొని అక్కడే కూర్చొని, ప్రసాదం అయితే సూపర్ టేస్ట్ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. అక్కడే కూర్చొని ఆ ప్రసాదం అనేది తినేసి మేము ఇంకా అక్కడ కొన్ని ప్రసాదాలు, కొన్ని స్వీట్స్, మన హోమ్ మేడ్ స్వీట్స్ అనేది పెట్టారు అక్కడ. అది తీసుకుందామని చెప్పేసి మేము అయితే అక్కడికి వచ్చేసాము. నేను అక్కడ తీసుకుంటూ ఉన్నాను. ఇంకా తీసేసుకొని బయట కూడా ఉన్నాయండి, మేము తీసుకుంది లోపల. ఇంకా బయటికి వెళ్తే బయట కూడా షాప్స్ ఉన్నాయి. ఇంకా మేము వెళ్దాము అని చెప్పేసి కిందికైతే వస్తున్నాము. చూడండి లైటింగ్ అప్పుడే స్టార్ట్ అయిపోతుంది. అక్కడనే సిక్స్ అయిపోతుంది అనమాట. మేము మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి సిక్స్ సిక్స్ థర్టీ లోపల.
ఇక్కడ ఒక బేకరీ లాగా ఉందన్నమాట బయట. ఇంకా మేమైతే వచ్చేస్తూ ఉన్నాము. అక్కడ ప్రిపరేషన్ మాత్రం ఈవినింగ్ ప్రోగ్రామ్కి ప్రిపరేషన్లు మాత్రం రెడీ అవుతూ ఉన్నాయి. మా పిల్లలు మేము అలా ఇక మెట్లు దిగేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఆటో బుక్ చేసుకునేసరికి టైం పడుతుందని తొందరగా వెళ్ళిపోదాము అని చెప్పేసి మేము కొంచెం లాంగ్లో ఉన్నాం కాబట్టి మేమైతే త్వరగా వచ్చేసాము, ఎక్కువసేపు లేము. ఇది బయట బేకరీ అనమాట, గోవిందాస్ బేకరీస్ అని. ఇక్కడ కూడా అస్సలు చూడండి ఎంత రష్గా ఉంటుందో. మేము అక్కడ వాటర్ బాటిల్ తీసుకుందామని ఆగామండి, కానీ చూసి చూసి చాలా అక్కడే మాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది టైము. ఇంకా ఫైనల్లీ మేము చెప్పులు తీసుకొని ఇంకా మేమైతే బయలుదేరిపోయామన్నమాట. ఓకేనా, మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్ చేయండి. ఓకేనా, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.